ప్రత్యూష సూపర్ ఉంది,
Madam, thank you madam.
Correct గా ఉంది. అండ్ త్రీ పీస్ సెట్ ఏమో మీరు ఆఫీస్ కూడా వేసుకెళ్ళొచ్చు హాయిగా, comfortable గా.
Last time actually ఇలాంటి తీసుకున్నా, అది అంబ్రెల్లా కట్టి ఇది side.
Side cut వచ్చి స్ట్రైట్ కట్ వచ్చింది, బాగుంది, చాలా బాగుంది.
Thank you
నేనే thanks చెప్పాలి మీకు.
అయ్యో, నెక్స్ట్ try చేసి వస్తాను.
Nice nice, yeah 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 please. చాలా వెరైటీగా ఉంది ఇది. మా మీరు మామూలుగా పేస్టల్ షేడ్ కదా, పేస్టల్ షేడ్ అవడం వల్ల చాలా బాగుంది.
అండ్ కలర్ ప్యాటర్న్ కూడా అది లైట్ కలర్ చాలా. యాక్చువల్లీ డిఫరెంట్ మోడల్ కూడా.
జైపూర్ మామూలు రొటీన్ గా లేవు మనకి.
సైడ్ కట్ కాకుండా అంబ్రెల్లా బాగుంది.
యా, చాలా బాగుంది, కలర్ మీకు సూట్ అయింది. పేస్టల్ షేడ్ ఏమో చాలా బాగుంది, ప్లెజెంట్ గా ఉంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూసారా?
లేదు మ్యామ్, యాక్చువల్లీ ఇది ఒకటే చూసాను.
గ్రీన్ కూడా ఉంది కదా, గ్రీన్ కూడా ఒకటి ఉంది ఇందులో.
బాగుంది ఫ్రాక్ మోడల్ ma'am,
చాలా బాగుంది, బాగుంది.
short frock.
ఇవన్నీ కొంచెం డిఫరెంట్ వే. ఉజ్వల పిల్లలు స్టిచ్ చేసింది ఇది. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది ఇది మీరు తీసినందుకు.
Thank you madam. Actually ఇది చాలా బాగుంది. నేను ఎప్పటి నుంచి ఇలాంటి కలెక్షన్
బా మోడల్ వాళ్ళే, వాళ్ళకి ఇచ్చిన ట్రైనింగ్ ద్వారా మోడల్ కూడా వాళ్ళే, డిజైన్ వాళ్ళే చేసి మొత్తం స్టిచ్చింగ్ వాళ్ళే అన్నమాట. సో
చాలా బాగుంది యాక్చువల్లీ ఆఫీస్ పర్పస్ బయట అన్ని బాగుంది.
బాగుంటాయి ఇలాంటివి ఉన్నాయి చాలా.
అవును చూసాను.
యాక్చువల్లీ మీరు ఎప్పుడైనా రావాలన్నా మళ్ళీ రావాలన్నా కూడా ఇక్కడికే వచ్చేసేయండి. మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ వస్తుంది మీకు, వాళ్ళవి ఉంటాయి. సో వాళ్ళకి వాళ్ళు స్టిచ్ చేసినవి ఏది తీసుకున్నా అదంతా కూడా వాళ్ళకే, కంప్లీట్ వాళ్ళకే. సో అది నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట చేసినందుకు.
యాక్చువల్లీ చాలా బాగున్నాయి మేడం
యా, సూట్ అయింది కూడా, సూట్ అయింది కూడా,
కలెక్షన్స్ చాలా. నేను చూస్తున్నాను కదా, నేను ఒక్కొక్కటి వేసుకొని చూస్తున్నా, ఎంత బాగున్నాయి మీరే చూసారు కదా.
నిజంగా బాగుంది.
అందరూ వచ్చి శ్రీలు ఎథ్నిక్స్ ఖచ్చితంగా విజిట్ చేయండి. యూట్యూబ్ లో శ్రీలు టీవీని కూడా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్. Thank you అమ్మా, thank you.
చాలా బాగున్నాయి కలెక్షన్.
సో అనూష, ప్రత్యూష వాళ్ళు ఏవైతే ట్రయల్ వేశారో అవన్నీ కూడా తీసుకున్నారండి. అండ్ తీసుకోవడంతో పాటు చాలా హ్యాపీనెస్ని వ్యక్తం చేసి మరీ మరీ అందరికీ చెప్పారు. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేస్తామని చెప్పారు. సో మీరు ఇప్పటివరకు విజిట్ చేయకపోతే శ్రీకాకుళం లోకల్లో ఉన్న వాళ్ళైతే అఫీషియల్ కాలనీలో ఉన్నటువంటి శ్రీలు ఎథ్నిక్స్కి విజిట్ చేసేసేయండి. బై బై అనూష, ప్రత్యూష, అందరికీ thank you.